మన ఇంట్లో పసుపు కుంకుమల ఉపయోగం నిత్యము ఉంటే ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది కుంకం బొట్టు పెట్టుకోకుండా గడపకి పసుపు రాయకుండా ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాయకుండా ఉంటే భౌతిక ఆచారం కుదరదు కాబట్టి లక్ష్మీదేవి ఉండదు అంత మాత్రం చేతనే ఉంటుందని ఒక కేజీ పసుపు కాళ్ళకి రాసేసుకుంటే పసుపు అమ్ముకునేవాడు బాగుపడతాడు భౌతికాచారం నైతికాచారం అని ఎప్పుడూ ఆచారంలో రెండు రకాలు ఉంటాయి ముందు భౌతికాచారం ఎందుకంటే నీ ఆరోగ్యం బాగుండాలి నైతికాచారం ఎందుకంటే మనస్సు బాగుండడానికి భౌతికాచారం వల్ల మనస్సు బాగుంటుందని చెప్పలేదు నైతికాచారం అంటే ఆడినట్టి మాట తప్పడే రాజు ఆ ధర్మనందనుడినే విడువలేను కట్టిన టీ బట్ట కట్టడే రాజు ఆ ధర్మనందనుడినే విడువలేను సభలోన పక్షము పలుకడే రాజు ఆ ధర్మనందనుడినే విడువలేను ఇది నైతికమైన ఆచారం